Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చెప్పండి జై సార్, నా దగ్గర మీరు ఏదైనా దాస్తున్నారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక జైనందన్ కంగారు పడుతూ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలను అలాగే రూమ్లో బంధించిన అజ్ఞాత వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి సార్, జాను అంటే ఇంట్లో బంధించేసి తనకు కావలసినవన్నీ ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? నేను అలా ఉండలేవను సార్, నాకంటూ ఒక లైఫ్ ఉంది అని చెప్పి జాను అంటుంది. జాను ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకో అని జైనందన్ అంటాడు. ఏం అర్థం చేసుకోమంటారు సార్, మీరు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను ఇంట్లో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోతారు. మీరు సాయంత్రం వచ్చే వరకు ఎవరు చచ్చినా ఎవరు బ్రతికినా అలా ఇంట్లో నేను మగ్గిపోతూనే ఉండాలా సార్ అని చెప్పి జాను అంటుంది. జాను, నాకు నువ్వు అలా ఉంటేనే ఇష్టం అని చెప్పి జైనందన్ అంటాడు. నా ఇష్టంతో మీకు పని లేదా సార్, నా ఇష్టం ఏంటో తెలుసుకోరా సార్ అని చెప్పి జాను అంటుంది. నీ ఇష్టం గురించి నాకు అనవసరం జాను, నిన్ను సంతోషంగా ఉంచుతున్నాను. నీ పుట్టింట్లో ఉండే సంతోషం కన్నా కూడా నీకు ఎక్కువ సంతోషాన్నే అందిస్తున్నాను. నేను ఇలానే ఉంటాను జాను, కాదు కూడదంటే ఊరుకోను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, మా ఇంట్లో తినటానికి ఒకరోజు పస్తులుంటామేమో కానీ సంతోషం విషయంలో ఎక్కడ కూడా ఎలాంటి పొరపాటు లోటుపాట్లు జరగవు సార్. మీరు ఇలానే ఉంటాను అంటే నా దారి నేను చూసుకుంటాను సార్ అని చెప్పి జాను కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ప్లీజ్ జాను, నేను చెప్పేది విను జాను అని చెప్పి జయనందన్ అంటాడు. లేదు సార్, మీరు చెప్పేది నేను వినను. మీరు ఇకనైనా డోర్ లాక్ చేసుకోకుండా వెళ్తా అంటే కనుక నేను ఇక్కడే ఉంటాను సార్, లేదంటే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి జాను అంటుంది. డోర్ లాక్ చేయనని జానుతో కమిట్ అయిపోతే రేపటి నుంచి డోర్ లాక్ చేయకుండా ఉండాలి. డోర్ లాక్ చేయకపోతే ఇంటికి ఎవరెవరో వస్తారు, ఆ రూమ్లో ఉన్న అజ్ఞాత వ్యక్తిని కనిపెట్టేస్తారు అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్ చెప్పండి, నన్ను పుట్టింటికి వెళ్ళిపోమంటారా లేకపోతే డోర్ లాక్ చేయకుండా ఆఫీస్కి వెళ్తారా సార్ అని చెప్పి జాను అంటుంది. జాను ప్లీజ్ అర్థం చేసుకో, నేను డోర్ లాక్ చేసే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. అయితే నేను ఇప్పుడే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పి జాను లగేజ్ సర్దుకొని బయటికి వస్తుంది. జాను ఇప్పుడేంటి, నేను డోర్ లాక్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళాలి అంతేనా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అంతే సార్ అని చెప్పి జాను అంటుంది. సరే జాను, నీకోసం నేను అడ్జస్ట్ అవుతాను, డోర్ లాక్ చేయకుండా ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. Thank you sir, thank you so much అని జాను అంటుంది. సరే జాను లోపలికి వెళ్ళు అని జయనందన్ అంటాడు. ఇక జాను లోపలికి వెళ్ళగానే, జాను నేను నిన్ను పుట్టింటికి పంపించాలనుకుంటే ఏకంగా పైలోకానికే పంపించేస్తాను. నువ్వు పుట్టింటికి వెళ్తే ఆ విశ్వగాడొచ్చి నా గురించి లేనిపోనివన్నీ చెప్పి నీ మైండ్ సెట్ని మార్చేస్తాడు. విశ్వ నుంచి నిన్ను కాపాడుకోవడం కోసమే నిన్ను పుట్టింటికి వెళ్ళనివ్వలేదు జాను అని జయనందన్ మనసులో అనుకుంటాడు.
ఇక మరోవైపు నీలిమ సిద్ధుని వెతుక్కుంటూ రూమ్లోకి వెళ్తుంది. సిద్ధు రూమ్లో కనిపించకపోవడంతో సిద్ధు ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి ఆలోచిస్తూ కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు ఎదురు వస్తాడు. సిద్ధు, నీకోసమే నీ రూమ్కి వెళ్ళాను అని చెప్పి నీలిమ చెప్తుంది. ఎందుకు వదినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, తులసి పుట్టింటికి ఎందుకు వెళ్ళిందో తెలుసా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఆరోగ్యం బాలేదని వెళ్ళింది వదినా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయింది సిద్ధు. తులసి వాళ్ళ నాన్నకు అర్జెంటుగా సర్జరీ చేయాలన్నారు డాక్టర్లు. సర్జరీకి పది లక్షలు ఖర్చు అవుతుందన్నారు. తులసి మామయ్య గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి సర్జరీకి కావాల్సిన పది లక్షలు కావాలని అడిగింది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నాన్న పది లక్షలు ఇచ్చారా వదినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పది లక్షలు ఇచ్చారు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా వదినా, ఎంత గొప్ప శుభవార్త చెప్పావు అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు పది లక్షలు ఇచ్చారు కానీ ఒక కండిషన్తో అని చెప్పి నీలిమంటుంది. కండిషనా ఏంటది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కీర్తికి తులసి పుట్టింటికి ఎలాంటి సంబంధం లేదని డాక్యుమెంట్ మీద సైన్ చేయించుకొని రావాలి, అలా అయితేనే పది లక్షలు ఇస్తానని మామయ్య కండిషన్ పెట్టారు అని చెప్పి నీలిమ చెప్తుంది. తులసి అందుకు ఒప్పుకుందా వదినా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒప్పుకుంది కాబట్టే డబ్బులు ఇచ్చి పంపించారు. అంతేకాదు తులసి ఇంకా రాలేదని ఇప్పుడే మామయ్య తులసి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. తులసి పుట్టింటి వాళ్ళు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టకపోతే తులసిని శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేస్తానని చెప్పి కనిష్క తన పుట్టింటి వాళ్లకు ఫోన్ చేసి చెప్తుంటే విన్నాను సిద్ధు, ఆ విషయం నీకు చెప్పాలనే నీకోసం వెతికాను అని చెప్పి నీలిమంటుంది. ఏం మాట్లాడుతున్నావు వదినా, కీర్తి జీవితానికి తులసి జీవితానికి ఎందుకు మా నాన్న ముడిపెట్టాలని చూస్తున్నాడు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇదంతా ఆ కనిష్క కుట్ర, కనిష్క దోవలోనే మీ నాన్న నడుస్తున్నారు, కనిష్క చెప్పినట్టుగానే తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే నేను తులసి వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా నాన్న అక్కడ ఎలాంటి గొడవ చేయకుండా చూసుకుంటాను వదిన, మీరు నాకు సమయానికి విషయం చెప్పినందుకు thanks వదిన అని చెప్పి సిద్ధు టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటాడు. వస్తే కనిష్క, తులసిని ఇంట్లో నుంచి బయటకు పంపించి నువ్వు కోడలుగా సెటిల్ అవ్వాలనుకుంటున్నావా? నువ్వు కోడలు అయితే నాకు ఈ ఇంట్లో విలువ ఉండదే, అందుకే ఎట్టి పరిస్థితిలో నీ ప్లాన్లెయ్యి కూడా అమలు కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ తులసి, మీ మామయ్య పైకి అలా గంభీరంగా కనిపిస్తారే కానీ చాలా మంచి వాళ్ళలా ఉన్నారమ్మా, అడగగానే పది లక్షలు ఇచ్చారు అని చెప్పి సేనయ్య తులసితో అంటూ ఉంటాడు. మామయ్య ఎలాంటి కండిషన్ పెట్టి పది లక్షలు ఇచ్చారో మీకు తెలియదు నాన్న, తెలిస్తే మీరు బాధపడతారని చెప్పట్లేదు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు కోపంగా తులసి వాళ్ళ ఇంటికి వచ్చి తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. బావగారు ఎలా ఉన్నారు అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు.
మీ మర్యాదల కోసం నేనేమీ ఇక్కడికి రాలేదు అని చెప్పి బసవరాజు అంటాడు. అయ్యో బావగారు, మీరు చేసిన సహాయం గురించి అమ్మాయి చెప్పింది, కూర్చోండి అని చెప్పి సేనయ్య అంటాడు. నేను కూర్చోటానికి రాలేదు, మర్యాదలు చేపించుకోవడానికి రాలేదు. ఏయ్ తులసి, డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించడం ఏంటి అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా కీర్తికి మీ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని మీ అందరితో సంతకం పెట్టించుకొస్తానంటేనే పది లక్షలు ఇచ్చాను అని చెప్పి బసవరాజు అంటాడు. మా తులసి అలా ఎలా చెప్తుంది అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ తులసి, నాతో అలా చెప్పావా లేదా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. చెప్పాను అని చెప్పి తులసి అంటుంది. దాంతో లక్ష్మి కుటుంబం షాక్లో ఉంటుంది. చెప్పానా? ఏ కారణం లేకుండా ఈ డబ్బు మనిషి పది లక్షలు ఎలా ఇస్తాడా అనుకున్నాను, ఈ కారణంతో పది లక్షలు ఇచ్చాడనమాట అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, మాట్లాడకురా ఎక్కువగా అని చెప్పి సేనయ్య అంటాడు. తులసి, నా భార్యను నన్ను విడదీస్తానని పది లక్షలు తీసుకొచ్చావా అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. నాన్నను కాపాడుకోవడం కోసం ఆ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాలేదన్నయ్య, అందుకే మామయ్య చెప్పిన మాటను కాదనకుండా డబ్బు తీసుకొచ్చాను అని చెప్పి తులసి అంటుంది. నా భార్యను నన్ను విడదీయాలని నీకు ఎలా అనిపిస్తుందే, ఎందుకే నీకు నేనన్నా నా భార్య అన్న కోపం అని చెప్పి హరీష్ తులసిని అడుగుతూ ఉంటాడు. హరీష్, ఏం మాట్లాడుతున్నావురా? తులసి నిన్ను కీర్తిని కలపడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసిందో మర్చిపోయావా అని చెప్పి లక్ష్మి అంటుంది. అవన్నీ కపట నాటకాలు మాత్రమే, అసలు సిసలైన రూపం, అసలు సిసలైన వ్యక్తిత్వం ఇప్పుడే బయటపడింది కదా అని చెప్పి హరీష్ అంటాడు. మాయ, నన్ను క్షమించండి, మా అన్నయ్యను వదిన్ను నేను విడదీయలేవను, మీరు ఇచ్చిన డబ్బు త్వరలోనే వడ్డీతో సహా చెల్లిస్తాను అని చెప్పి తులసి అంటుంది. ఏంటి, నీ వడ్డీ కోసం నేను కక్కుర్తి పడతా అనుకున్నావా తులసి? ఇప్పుడు చెప్తున్నా విను, కీర్తికి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని నువ్వు ఎప్పుడైతే సంతకం పెట్టించుకొని వస్తావో అప్పుడే నా ఇంట్లో నీకు ఎంట్రీ ఉంటుంది, అప్పటి వరకు నువ్వు ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. అప్పుడే సిద్ధు వస్తాడు. ఆ మాట చెప్పడానికి మీరెవరు నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా, నేను మీ నాన్ని అని చెప్పి బసవరాజు అంటాడు. తండ్రి అంటే కొడుకు బాగు కోరాలే కానీ కొడుకుని కోడల్ని విడదీయాలని చూడకూడదు నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. నోర్మోయ్ సిద్ధు, తండ్రిని గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి బసవరాజు అంటాడు. పాపం తులసి ఏం తప్పు చేసిందని నాన్న తులసిని పుట్టింటికే శాశ్వతం చేయాలనుకుంటున్నారు, కనిష్క మాయలో పడి ఆ కనిష్క ఆడిస్తున్నట్టుగా అలా ఆడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. నాకు ఎవరూ చెప్పట్లేదు, నేను ఎవరి మాయలో పడలేదు అని చెప్పి బసవరాజు అంటాడు. ప్లీజ్ నాన్న, తులసి విషయంలో మీరు అలాంటి కండిషన్ పెడితే నేను ఊరుకోను. మీరు తులసికి పది లక్షలు ఇచ్చారు, ఆ పది లక్షలు మీకు తిరిగి నేను ఇప్పుడే ఇచ్చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నాకు నీ డబ్బులేమీ అవసరం లేదు, నాకు ఈ కుటుంబం నుంచి కీర్తికి ఎలాంటి సంబంధం లేదని సంతకం మాత్రమే కావాలి అని చెప్పి బసవరాజు అంటాడు. నేను తులసి కీర్తిని హరీష్ని ఎప్పుడు కలుపుదామా అని చూస్తుంటే విడిపోవాలంటారేంటి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ హరీష్ నా కూతురు జీవితంలోకి మరొకసారి రావటానికి వీల్లేదు. నా కూతురికి మంచి సంబంధం చూసి నా స్టేటస్కు తగ్గట్టుగా పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు అంటాడు. మూర్ఖంగా మాట్లాడకండి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, నేను చెప్పేదల్లా ఒకటే, ఈ కుటుంబం కీర్తికి ఎలాంటి సంబంధం లేదని సంతకం పెట్టాలి, లేదంటే తులసి పుట్టింట్లోనే ఉండాలి అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి పుట్టింట్లో ఎట్టి పరిస్థితిలో ఉండదు. అలాగే అత్తయ్య మామయ్య వాళ్ళు కీర్తితో ఎలాంటి సంబంధం లేదని సంతకం కూడా పెట్టరు అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు ఇలా మొండిగా వాదిస్తే సరిపోతుందనుకుంటున్నావా సిద్ధు? నా ఇంట్లో ఆ తులసికి అడుగు పెట్టే అవకాశం లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. మీరు తులసిని ఆ ఇంట్లోకి రానివ్వకపోతే తులసితో పాటు నేను కూడా తులసి ఉన్న దగ్గరే ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు అని చెప్పి బసవరాజు అంటాడు. అవును నానా, తులసి నా భార్య, తులసి ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఎక్కడుంటారా? ఈ ఇంట్లో ఉండే వాళ్ళకే ఈ ఇల్లు ఇరుకుగా ఉంది, మీరు మాత్రం ఇంకా ఎక్కడ తలదాచుకుంటారు అని చెప్పి బసవరాజు అంటాడు. ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం కర్మ నాకేంటి నానా? నాకు నా తాతయ్య కట్టించిన ఇల్లుంది, దర్జాగా ఆ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. అది నా ఇల్లు అని చెప్పి బసవరాజు అంటాడు. ఆ ఇంట్లో మీకు ఎంతైతే హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది. మీరు కాదు కూడదంటే అవుట్ హౌస్లో తులసి నేను కాపురం పెడతాం అని చెప్పి సిద్ధు అంటాడు. నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి బసవరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు సీనయ్య దగ్గరికి వెళ్ళి, మావయ్య ఇవేమీ పట్టించుకోకండి, త్వరలోనే మా ఇంట్లో వాళ్ళందరూ తులసిని యాక్సెప్ట్ చేస్తారు, అంతేకాదు కీర్తి కూడా మీ ఇంటికి కోడలిగా వస్తుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ గొడవలన్నీ ఎప్పుడు తీరుతాయో ఏంటో అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ మర్చిపోండి లక్ష్మక్క. మావయ్య ఇప్పుడు మీకు ఎలా ఉంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది బాబు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. సిద్ధు టిఫిన్ చేద్దురా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడేం వద్దక్క, నేను తులసిని తీసుకొని మా ఇంటికి వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. అక్కడ మీ ఇంట్లో వాళ్ళు రానిస్తారో రానివ్వరో సిద్ధు, ఇక్కడే ఏదో ఒకలా అడ్జస్ట్ అవుదాం అని చెప్పి లక్ష్మి అంటుంది. లేదమ్మా, నేను ఆ ఇంట్లోనే అక్కడే వాళ్ళకెదురుగా ఉండాలి అని చెప్పి తులసి అంటుంది. అవునక్క, తులసి చెప్పింది కరెక్ట్, ఆ ఇంట్లోనే వాళ్ళకు ఎదురుగా అవుట్ హౌస్లో మేము ఉంటాము, మీరెవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, అవుట్ హౌస్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మేము అక్కడ ఉండటమే కరెక్ట్ అని చెప్పి సిద్ధు అంటాడు. నీ ఇష్టం సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటుంది. మేము బయలుదేరతామమ్మా అని చెప్పి తులసి అంటుంది. సిద్ధు తులసి జాగ్రత్త అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. నానా ఆరోగ్యం జాగ్రత్త, వెళ్ళొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరు కూడా బసవరాజు ఇంటికి వెళ్తారు. ఇక బసవరాజు సిద్ధును చూసి, ఒరే సిద్ధు, ఆ తులసి ఈ ఇంటికి రావటానికి వీల్లేదని చెప్పాను కదరా అని చెప్పి బసవరాజు అంటాడు. ఆ ఇంటికి తులసి ఎక్కడొచ్చింది నానా? తులసి నేను వేరు కాపురం ఈ అవుట్ హౌస్లో పెడుతున్నాము అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఏంట్రా నీకు అవుట్ హౌస్లో ఉండాల్సిన గతి పట్టిందేంట్రా అని చెప్పి విశాలాక్షి అంటుంది. నా భార్య కాళ్ళు కందకుండా నా భార్యను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని నా అత్తారింట్లో మాటిచ్చి తీసుకొచ్చాను. నా భార్య కాళ్ళు కందకుండా నా భార్యను మీ కళ్ళ ముందే ఇంట్లోకి తీసుకెళ్తాను చూడండి అని చెప్పి సిద్ధు తులసిని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. అదంతా చూసి కనిష్క కోప్పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.